J P nine news. కొమురం భీమ్ కాగజ్నగర్ పట్టణంలో ఆటోలతో లారీ చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు ర్యాలీ నిర్వహించారు. వారు మాట్లాడుతూ ఫైనాన్సులో కొన్న ఆటోలకు నెల నెల ఈఎంఐ కట్టలేని దుస్థితి వచ్చిందని ఆవేదన చెందారు. ప్రభుత్వం తమకు ఉపాధి చూపాలని, ప్రతి నెల జీవన భృతి పదివేల రూపాయలు ఇవ్వాలని కోరారు. సర్కారు స్పందించకుంటే ఆందోళన ఉధృతం చేస్తామని అన్నారు.
ఆటో డ్రైవర్ల పొట్ట కొట్టద్దు, ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత. మహాలక్ష్మి పథకాన్ని వెంటనే మహిళలకు ఇచ్చే ఉచిత సర్వీసులు, మహిళలకు ఇచ్చే ఫ్రీ సర్వీసులు.
ఆటో డ్రైవర్ల ఐక్యత, ఆటో డ్రైవర్ల ఐక్యత.
మహాలక్ష్మి పథకాన్ని, మహాలక్ష్మి పథకాన్ని.
చెప్పండి.
ఓకే ఓకే రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ మహాలక్ష్మి పథకాన్ని మేము ఆటో డ్రైవర్లందరూ ఈ రోజు నిరసన ర్యాలీగా నిరసిస్తున్నాము మేమందరం. ఎందుకంటే ఈ ఈ పథకం ద్వారా మహిళలకు ఉచిత ఫ్రీ సర్వీస్ ఇవ్వడం వల్ల మాకు రోజు కూడా ఒక్క రోజు కూడా ఒక గిరాకీ కావడం లేదు. బండ్లని ఇరవై నాలుగు గంటలు మా బస్ స్టాండ్ ముందనే ఉంటాను. ఆ రైల్వే స్టేషన్ దగ్గర కానీ, లేదా బస్ స్టాండ్ దగ్గర కానీ, ఇంకా వేరే అడ్డాలలో కానీ ఎక్కడ కూడా మహిళలు మా ఆటోలో ఎక్కట్లేదు. దీనివల్ల మా జీవితం, మా ఆటో డ్రైవర్ల జీవితం దుర్భరం అయిపోయింది. ఫైనాన్స్ కట్టలేని పరిస్థితి, పిల్లల చదువులు కట్టలేని పరిస్థితి, ఇంటి రెంట్ కట్టలేని పరిస్థితి. అలాగే మా ఫైనాన్సులు కూడా ప్రతి నెల ఒక ఐదు వేల నుండి పదివేల రూపాయల లోన్లు కట్టేది ఉన్నది మాకు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మేము చాలా దుర్భరమైన పరిస్థితుల్లో ఉన్నాము. దయచేసి ప్రభుత్వం ఇప్పటికైనా మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి నెల కూడా టాటా మ్యాజిక్ డ్రైవర్లు కూడా ఆటో డ్రైవర్లకు పదివేలు ఉంటే టాటా మ్యాజిక్ డ్రైవర్లు పదిహేను వేల కిస్తీ ఉన్నది. మేము ఎట్లా కట్టాలి, మేము ఎట్లా బతకాలి? అందరూ మంచిగా బతుకుతారు, మనం ఒక్క మా ఆటో డ్రైవర్లమే మీ ఇంత ఘోరమా? ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లు కనబడలేదా ముఖ్యమంత్రికి? కాబట్టి దయచేసి రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి మేము తెలియజేయపోయేది ఏంటంటే మా ఆటో డ్రైవర్లు వెంటనే మాకు ప్రతి నెల పదివేల రూపాయలు ఇచ్చి మమ్మల్ని వెంటనే ఆదుకోవాలని మా ఆటో డ్రైవర్ల యూనియన్ తరఫున మేము అందరం కోరుకుంటున్నాము.